స్వామివారికి, పూజ్య గురు శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామివారికి, వేదికను అలంకరించిన స్వాములందరికీ, భక్తులందరికీ. అమ్మ అక్కడక్కడ ఉన్న వాళ్ళు అసలు నేను భజన చెప్పే అవసరమే లేదు, మాటలు విందామని మనం కూర్చుంటే అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ డిస్టర్బెన్స్ చేసే వరకు స్వామి మళ్ళీ భజన చెప్పమంటారు. భజన మనం ఎప్పుడు చేసుకునేదే. దయచేసి మీరందరూ కూర్చుంటే, మనకు సెల్ ఫోన్లు ఉన్నాయని ఎప్పుడో తీసినా ఇప్పటిదాకా మనం యజ్ఞాలు చేస్తుంటే తీసినాం కదా ఫోటోలు, మళ్ళీ అవి పట్టుకొని ఇట్లా తీసుకొని అట్లా తీసుకొని అట్లా తీసుకొని ఏంది ఇది అవసరమా? అమ్మ నిలబడకు, నువ్వు కూడా కూర్చో. కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం చేయాలంటే ఎక్కడ మాట్లాడకుండా చూస్తే అది చాలా బాగుంటుంది. అందుకే సత్యసాయి మందిరాల్లో మాత్రం సత్యసాయి మనం పోయినప్పుడు ఏం చేస్తారు, ఎంత వెయ్యి మంది ఉన్నా సరే గుండు సూది కింద పడితే ఎక్కడ పడ్డదని అంత నిశ్శబ్దంగా ఉంటుంది. ఎందుకుంటుంది అక్కడ? అక్కడ కూడా మనమే ఉన్నది, ఇక్కడ ఎందుకు ఉండదు? ఇక్కడికి రాగానే మనల్ని ఏమనరని, అక్కడికి పోగానే కొంగు కప్పుకోవాల్సిందే, నోరు స్టిక్కర్ వేసుకోవాల్సిందే. ఈ రెండు ఉంటుంది సత్యసాయి మందిరాల్లో మనం అడుగు పెట్టాలి. మరి ఇక్కడ ఎందుకమ్మా? ఎక్కడైనా అదే కదా. అక్కడ వాళ్ళు చెప్పేవాళ్ళు ఇంకా మహాత్ములు ఇట్లా చెప్పేవాళ్ళు ఉండనే ఉండరు. గంటల కొదలు కూర్చుంటే తప్ప మనకు ఉపన్యాసానికి వినే అవకాశం దొరకదు. ఇక్కడ ఎవరుంటే ఒకరు పోయి అక్కడ మాట్లాడకుండా లోపలికి వచ్చేటోళ్ళని నిశ్శబ్దంగా రమ్మనండి. ఇక్కడ కార్యకర్తలు అంటే వేరే ఎవరో వచ్చి చేయరు పని, వచ్చిన వాళ్ళమే ఎవరో ఒకరు మనం చూసుకోవాలి. దయచేసి శ్రీరామనామము ఎంతో ఎంతో మధురము,
శ్రీరామనామము
ఎంతో ఎంతో మధురము,
శ్రీరామనామము ఎంతో ఎంతో మధురము,
శ్రీరామనామము ఎంతో ఎంతో మధురము,
మధురాతి మధురము మనకందే అమృతము,
మధురాతి మధురము మనకందే అమృతము,
మధురాతి మధురము మనకందే అమృతము,
మధురాతి మధురము మనకందే అమృతము.
తాటకి వధించి మనుల కాపాడిన నామము, తాటకి వధించి మునుల
కాపాడిన నామము,
తాటకి వధించి మునుల కాపాడిన నామము,
తాటకి వధించి మనముల కాపాడిన నామము,
రాతిని నాతిగా చేసిన రమ్యమైన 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 నామము,
రావణాది రాక్షసులను వధించిన నామము.
రావణాది రాక్షసులను వధించిన రామనామము.
రావణాది రాక్షసులను వధించిన నామము.
రావణాది రాక్షసులను వధించిన నామము.
వాసిగ భద్రాచలమున వెలసియున్న నామము.
వాసిగ భద్రాచలమున వెలసిన నామము.
వాసిగ భద్రాచలమున వెలసియున్న నామము.
వాసిగ భద్రాచలమున వెలసియున్న నామము.
శ్రీరామ నామము ఎంతో ఎంతో మధురము.
శ్రీరామనామము ఎంతో ఎంతో మధురము.
శ్రీరామ నామము ఎంతో ఎంతో మధురము.
శ్రీరామనామము ఎంతో ఎంతో మధురము.
మధురాతి మధురము మనకందే అమృతము.
మధురాతి మధురమో మనకందే అమృతము.
పాట మొత్తం చెప్పుకుంటే మనకే సమయం అయిపోద్ది. దయచేసి మనందరం నిశ్శబ్దం ఉంటే రెండు మాటలు విందాం.